ఉన్నదానితో తృప్తిగా బ్రతికేవాడే ప్రపంచమంతటిలో ధనవంతుడని అనేక మంది శాస్త్రవేత్తలు అన్న సంగతి మనకు తెలుసు. తృప్తి గలవానికి అంతరంగ శాంతి, సంతోషము, సమాధానము ఉంటుంది. అయితే మనం గమనించవలసినది ఏమిటంటే, తృప్తి అనేది భౌతికమైన సంపదలు మరియు ఇతర భౌతికమైన వాటి వల్ల వచ్చేది కాదు. నాకు చాలు అనేవారు తృప్తి గలవారు, నాకు ఇంకా కావాలి అనేవారు తృప్తి లేనివారు. మరో విధంగా చెప్పాలంటే తృప్తి అంటే కొదువ లేని స్థితి. ఎంత ఉన్నది అనేది ముఖ్యం కాదు, ఉన్నదానితో తృప్తి పడుతున్నామా లేదా అనేదే ముఖ్యం. ఎన్ని సిరి సంపదలు భోగభాగ్యాలు ఉన్నా తృప్తి లేకపోతే అంతరంగ శాంతి, సంతోష, సమాధానాలు ఉండవు. దేవుని వాక్యం ఎలాగ సెలవిస్తోంది, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట జీవ సాధనము, అది కలిగిన వాడు తృప్తుడై అపాయం లేకుండా బ్రతుకును. మరో విధంగా చెప్పాలి అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట తృప్తికి మూలము. దేవునికి మనము భక్తి చేయుట మాత్రమే కాదు, భయము కలిగి దేవుని ఆజ్ఞలను, బోధనలను, నియమాలను పాటించాలి. పౌలు భక్తుడిలా అంటూ ఉన్నాడు, మనం ఈ లోకంలోనికి ఏమీ తేలేదు, దీనిలో నుండి ఏమీ తీసుకొని పోలేము. కాగా అన్న వస్త్రములు గలవారమై ఉండి వాటితో తృప్తి పొంది యుందము. అంతేకాదు, ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములను హానికరములైన అనేక దురాశలలోనూ పడుదురు అని కూడా అంటూ ఉన్నాడు. అని అంటూ, కావున మీరు ధనాపేక్ష లేనివారై ఉన్న వాటితో తృప్తి పొంది యుండుడి, నిన్ను ఏమాత్రమును విడువను ఎడబాయనని దేవుడు అంటున్నాడని తెలియజేస్తూ ఉన్నాడు. కావున ప్రియ సహోదరులి సహోదరులారా, దేవుడు మనతో ఉన్నాడని, మనలను విడవడని, ఎడబాయడనే సత్యాన్ని గ్రహించి దేవుని యందు భయముతో కూడిన భక్తి చేయుట ద్వారా మనము తృప్తి కలిగి శాంతి, సంతోష, సమాధానాలతో జీవించగలము. God bless you.